Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక పునరుద్ధాన దినము ఆదివార సమయాన్ని మనకిచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. వారమంతా కాచి కాపాడి పునరుద్ధాన పండుగలో మనల్ని ప్రవేశపెట్టిన దేవాతి దేవునికి మనం ఎంతైనా స్తుతి చెల్లించాలి. హల్లెలూయా. రండి ప్రియా దైవజనమ, దేవుని పిల్లలారా, దేవుడు మనకు కావాల్సినటువంటి అన్ని అవసరాలు, అన్ని అక్కర్లు తీరుస్తూ ఆయన ఏది అవసరమో అది మనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. ఈరోజు పునరుద్ధాన దినం కొరకు ఒక వాక్యాన్ని మనం చదువుకొని దైవధ్యానం చేద్దాం. నూట ముప్పై తొమ్మిదో కీర్తన నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి నుండి మరి కొన్ని వచనాలు చదివి దైవధ్యానం చేద్దాం. నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి నుండి. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. నా నడకయు నా పడకయు నీవు పరిశీలించి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. ఎనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకెక్కినను నువ్వు అక్కడ ఉన్నావు. నేను పాతాళమందు పండుకొని ఉన్నను నీవు అక్కడను ఉన్నావు. నేను రెక్కలు నేను ఏకునే రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును.
అంధకారము నన్ను మరుగు చేయదు, నా మరుగు చేయును, నాకు కలుగు నాకు కలుగు ఎలుగు రాత్రి వలె ఉండెను అని నేను అనుకుని ఎడల చీకటైనను నీకు అది నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలె నీకు ఎలుగుగా ఉండును, చీకటియు ఎలుగును నీవు ఏకరీతిగా నీకు ఏకరీతిగా ఉన్నవి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యంలో నుండి కొన్ని విషయాలు నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ స్వరం వినిపించమని, నీ దాసుని స్వరం మరుగు చేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఈ పునరుద్ధాన దినము ఆదివారము మనకు అనుగ్రహించారు. అయితే ఈ ఆదివారము పునరుద్ధాన దినములో మనం ప్రవేశించాలి. ప్రవేశించాలంటే ముందుగా దేవుని దగ్గర మనం కొన్ని పరిశీలించుకోవాలి. దేవుని సన్నిధికి వెళ్ళే ముందు నీ ప్రవర్తన ఎలాగుందో జాగ్రత్తగా చూసుకోమని ప్రసంగి భక్తుడు చెప్పినట్లు దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు మనల్ని మనం పరిశోధించుకొని పరీక్షించుకోవటం చాలా అవసరము. అయితే మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కొన్ని విషయాలను మనం గమనిస్తే దావీదు తన్ను తాను పరీక్షించుకుంటున్నాడు. తను తాను పరీక్షించుకుంటున్నాడు. మొట్టమొదటిగా ఏమన్నాడు? యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు అన్నాడు. పరిశోధించి తెలుసుకున్నాడు. ఎవరి గురించి? దావీదు గురించి. కాబట్టి మనం కూడా దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, ఈ ఆరు దినాల్లో నేను చేసిన ప్రయాణము, నేను నడిచిన నడవడిక నీ సన్నిధిలో ప్రార్థిస్తూ వచ్చాను. అయితే ఎప్పటికప్పుడే నన్ను మీ చేతులకు అప్పగించుకుంటూ, నన్ను పరిశోధించుకుంటూ, పరీక్షించుకుంటూ నీ మందిర ఆవరణలో లేదంటే నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించినప్పుడు నన్ను బాగుగా పరిశోధించావు, పరీక్షించావు అని చెప్పగలిగిన వారిగా ఉండాలి. ఎందుకని అంటే దావీదు అలా చెబుతూ వచ్చాడు. ఆ తర్వాత అంటాడు దావీదు, నేను కూర్చుండుటయు నేను లేచుటయు నీకు తెలియను అన్నాడు. నేను కూర్చుండుట నేను లేచుట తెలుసు, ఎందుకంటే నీకు అన్నీ తెలిసిన వాడవు, ఈ ప్రపంచమే నీ అరచేతిలో ఉంది, ఇక్కడ ఏమి జరుగుతుందో ప్రపంచంలో అన్నీ నువ్వు గ్రహించగలిగిన వాడు ఏక సమయంలో, అంత గొప్ప దేవుడు నువ్వు అని దావీదు సాక్ష్యమిస్తూ, నేను కూర్చుండుటయు నేను లేచుటయు నీకు తెలియను. తర్వాత రెండో లైన్లో ఏమంటాడు, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు.
మనకు తలంపు పుట్టక మునిపే, తలంపులు వస్తుంటాయని చెప్పుకుంటున్నాం కదా, ఈ తలంపు పుట్టక మునిపే నా తలంపులోకి వచ్చే నా తలంపులు నా తలంపులను ఆలోచించటానికి ఉన్న మనసు ఉంది తెలుసా? ఆ మనసు నీకు తెలుసు. ఆ తలంపులను ఆస్వాదిస్తుందా మనసు, ఆ తలంపులను వ్యతిరేకిస్తుందా మనసు అని నా మనసును నీవు జాగ్రత్తగా పరిశీలించావు. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించుచున్నావు. నా నడక నా పడక నీవు పరిశీలించుచున్నావు. నడకను పరిశీలిస్తాడు, పడకను పరిశీలిస్తాడు. పడకను ఎందుకు పరిశీలిస్తాడు అంటే, పడకెక్కే ముందు ప్రార్థన చేస్తున్నావా లేదా, పడకెక్కే ముందు మోకరించావా లేదా, పడకెక్కే ముందు ప్రభుతో పలకరించావా లేదా, నీ పడక దగ్గరికి ప్రభు సన్నిధిని ఆహ్వానించావా లేదా అని పరిశీలిస్తాడని దావీదు తెలుసుకున్నాడు. నా నడకయు నా పడక. నడక అంటే మనం నడుస్తున్నప్పుడు ఆయన సన్నిధి మనకు తోడుగా ఆహ్వానిస్తున్నామా లేదా? మోషే ఆహ్వానించాడు, నీ సన్నిధి నాతో రావాలి, నీ సన్నిధి నాతో రాకపోతే నేను వెళ్ళలేను, నీ సన్నిధి నాతో రాకపోతే నేను ప్రయాణం చేయలేను, నీ సన్నిధి నాతో రాలే రాకపోతే పర్వతం నేను మాట్లాడలేను అన్నప్పుడు దేవుని సన్నిధి మోషేకు తోడుగా పంపించాడు. కాబట్టి ఆయన సన్నిధి మనకు కావాలి. కాబట్టి మన నడక ఎందు ఆయన సన్నిధి కావాలి. నా నడక నా పడక నీవు పరిశీలించి ఉన్నావు. ఎలా నడుస్తున్నాను, నేను పడకెక్కేటప్పుడు ఎలాగుంది నా ప్రవర్తన మీరు పరిశీలించారు అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. మన చర్యలన్నిటినీ ఆయన తెలుసుకున్నటువంటి దేవాతి దేవుడు. కాబట్టి ఈ విషయాన్ని మనము గమనించాలి దైవజనాంగమా. అలాగే సామెతల గ్రంథంలో ఒక మాట ఒక మాట మనకు కనిపిస్తుంది. ఇరవై నాలుగో సామెతల గ్రంథము ఇరవై నాలుగో సామెతల గ్రంథము పన్నెండవ ఆ వచనములో ఏమనుందంటే, పన్నెండవ వచనంలో, ఈ సంగతి మాకు తెలియదని
నీవు అనుకొనిన యెడల
ఈ సంగతి మాకు తెలియదని నీవు అనుకొనిన ఎడల హృదయములను శోధించువాడా నీ హృదయములను శోధించువాడు నీ మాటలను గ్రహించును గదా, నిన్ను కనిపెట్టువాడు దానిని ఎరుగును గదా.
వాడు
నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును గదా.
చేయును కదా.
నరులకు వారి వారి పనిని బట్టి ఆయన ప్రతీకారము చేయును గదా. చూడండి, ఆయన పరిశీలిస్తుంటాడు, పరీక్షించుస్తాడు, వారి వారి పనులను బట్టి వారికి ప్రతిఫలము ప్రతీకారము చేస్తుంటాడు. కాబట్టి ఈ సంగతులు దావీదు ఎరిగాడు. ఈ సంగతులు దావీదు కుమారుడైన సొలొమోను కూడా ఎరిగి ఏమంటున్నాడంటే, నా హృదయమును నా హృదయము బలత్కారము చేయు యోచనలను వారి పెదవులను వారి పెదవుల కీడును గూర్చి మాటలాడును అంటాడు. నా హృదయము, నా అంతరంగము బలత్కారము చేయ వారి విషయంలో నా పెదవులు మాట్లాడుతున్నాయి అంటాడు. కాబట్టి ఇక్కడ పన్నెండవ వచనంలో మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఏమని రాయబడింది? పన్నెండవ వచనంలో ఈ సంగతులు ఈ సంగతి మాకు తెలియదని మాకు తెలియదని నీవు అనుకొనిన ఎడల హృదయములను శోధించువాడా నీ మాట శోధించువాడు నీ మాటలను గ్రహించును కదా. ఆయన హృదయాలను శోధించి పరిశోధించి మాటలను గ్రహించే దేవుడు. కాబట్టి ఆయన దగ్గర మనం ఏది దాచిపెట్టలేము, ఏది మరుగు చేయలేము. ఆయనకు తెలియదని అనుకోవటం మన అమాయకత్వం అయింది. కాబట్టి మన నడక, మన పడక, మన ప్రయాణము, ఈ వార దినములో చేసినటువంటి ప్రయాణాలను అన్నీ ప్రభువుకు తెలుసు. కాబట్టి మనము ప్రభు సన్నిధిలో దినదినము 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 ప్రతి విషయాన్ని ప్రభువుకు చెబుతూ, ఒప్పుకొని విడిచిపెడుతూ, పరిశుద్ధపరచబడుతూ దేవుని రూపంలోనికి, దేవుని పోలికలోనికి రావాలని పరిశుద్ధాత్మదేవుడు కోరుకుంటున్నాడు. దైవజనమ, మత్తయి సువార్తలో ఒక మాట, తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం చదవండి దైవజనాంగమా. తొమ్మిదవ అధ్యాయము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనములో ఏమనుందో తెలుసా? యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయములలో దురాలోచన చేయుచున్నారు? ఏం గ్రహించాడంట? తలంపులు. ధర్మశాస్త్ర ఉపదేశకులు, శాస్త్రుల పరిసయ్యులు ఏం ఆలోచిస్తున్నారో, ఏమి తలస్తున్నారో, ఏమి ఊహిస్తున్నారో వారి తలంపులను గ్రహించిన వాడు, వారి హృదయములను పరిశోధించి తెలుసుకున్నవాడు మన యేసు. మనం ఆరాధిస్తున్న యేసు ఆయన హృదయాలను పరిశీలించే దేవుడు, తలంపులను తెలుసుకునే దేవుడు. మనకు తలంపు పుట్టక మునిపే మనమేమిటో గ్రహించే దేవుడు అనే విషయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మరిచిపోకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. పన్నెండో అధ్యాయం కూడా చూడండి, పన్నెండు ఇరవై ఐదులో ఒక మాట కనిపిస్తుంది. మత్తయి సువార్తలోనే పన్నెండు ఇరవై ఐదులో ఆయన వారి తలంపులు ఎరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును.
వేరుపడు పాడైపోవు.
తనకు తానే విరోధముగా ఏర్పడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలవదు.
చూడండి, సొంత ఊహలు, సొంత అవగాహనలు, సొంత తెలివితేటలతో ఏ పని చేసినా అది నిలవదు అని ఎవరు చెబుతున్నారు? వారి తలంపులు గ్రహించిన వారు. ఏమండి? వారి ఊహలు గ్రహించిన వారు. ఏమండి? ఆయన వారి తలంపులు ఎరిగి వారితో ఇట్లనెను. తలంపులు ఆయనకు తెలుసు, మన ఊహలు ఆయనకు తెలుసు. కాబట్టి దైవజనాంగమా, దేవుడు హృదయాంతరంగములను పరిశీలించి పరీక్షిస్తున్నాడనే విషయాన్ని మర్చిపోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? మెలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ప్రభువుకు ప్రతిక్షణము ప్రార్థన చేస్తూ, అయ్యా నా మనసు ఎరిగిన దేవా, నా హృదయం ఎరిగిన దేవా, నన్ను పరిశీలించి, నన్ను పరిశోధించి, నన్ను తెలుసుకొని నన్ను నడిపించు ప్రభు అని ప్రార్థన చేయాలి. లూకా సువార్తలు కూడా ఒక మాటను చూద్దాం. ఎనిమిదో అధ్యాయ ఆరో అధ్యాయము ఎనిమిది వచనంలో ఇలా వ్రాయబడింది. అయితే ఆయన వారి ఆలోచనలను ఎరిగి వారి ఆలోచన వారి ఆలోచన విరిగి
ఊచ చేయగలవానితో
ఊచ చేయగల వానితో నీవు లేచి మధ్యన నిలువమని చెప్పగా వాడు లేచి నిలిచెను.
నీవు లేచి మధ్యన నిలువమని నిలిచెను.
అంటే ఈయన చేస్తాడో చేయలేడో, ఈయన ఏమనుకుంటున్నాడో అని వారు ఏమనుకున్నారంటే అనాలోచన, వాళ్ళ ఆలోచన పెరిగి ఊచ చేయగలవానితో యేసయ్య చెప్పిన మాట. తొమ్మిదో వచనం కూడా, అప్పుడు యేసు విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని మిమ్మును అడుగుచున్నానని వారితో చెప్పెను. ఎందుకన్నాడు ఆ మాట అంటే, అక్కడ స్వస్థత పరచబడకూడదు, ఈయనకు ధర్మశాస్త్రం తెలీదా అని ప్రశ్నించే ప్రజలు ఉన్నారు. వారు అలా ఆలోచించుకొని వచ్చారు. వారి తలంపులు, వారి ఊహంతా ఎరిగినటువంటి ఆయన వారితో మాట్లాడుతున్నటువంటి విధానము. తొమ్మిది నలభై ఏడు ఒక మాట చూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. తొమ్మిది తొమ్మిది అధ్యాయము నలభై ఏడవ వచనము చూస్తే అక్కడ ఏమని రాయబడిందో చూడండి. నలభై ఏడులో మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై ఏడవ వచనంలో ఇలాగ రాయబడింది, యేసు వారి హృదయాలోచన ఎరిగి.
మత్తయి సువార్త.
లూకా సువార్తలో లూకా సువార్త తొమ్మిది నలభై ఏడులో యేసు వారి హృదయాలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకొని తన యొద్ద నిలువబెట్టి, ఈ చిన్న బిడ్డను నా పేరిట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును. మీ అందరిలో ఎవడు అత్యల్పుడై ఉండునో వాడే గొప్పవాడని వారితో చెప్పెను. వారి హృదయాలోచన ఎరిగి, యేసు వారి హృదయాలోచన ఎరిగి, హృదయ తలంపులు హృదయ ఆలోచన ఎరిగినవాడు. అదే ఇక్కడ మనకు దావీదు మహారాజు అయినటువంటి కీర్తనకారుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏమిటయ్యా అంటే ఏమంటున్నాడు తెలుసా? యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు. నా నడకయు నా పడకయు నా పడకను నీవే పరిశీలించి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. చర్యలన్నిటినీ, దినచర్యలన్నిటినీ, దినములో ఎన్ని చర్యలు తీసుకుంటున్నావో, ఎన్ని ఆలోచిస్తున్నావో అన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి ఈ విషయాలు గమనించి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆదివారము ప్రభు బలలో చేయి వేయటానికి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి దేవుని సన్నిధిలో ఈ పునరుద్ధాన పండుగలో పాలుపంపులు పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఆహ్వానిస్తున్నాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యము, ఎత్తబడినటువంటి వాక్యము నైనా ఫలింపచేసి ఫలాభివృద్ధి చేసి అయ్యా నీ వాక్యానుసారంగా నీ బిడ్డలు జీవించడానికి కృప చూపించి మహిమ పొందమని, దిన దీవెన దినరక్షణ దయచేయమని, ఈ పునరుద్ధాన దీవెనలతో నీ పిల్లలందరూ నింపమని, చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.